Tehelka న్యూస్కు స్వాగతం. హాయ్ ఫ్రెండ్స్, నేనేరా పోలీస్ అంటూ సింగం సినిమాలో కదా హీరో విలన్ వెంట పడినట్టుగా సంఘటన ఓబులవారిపల్లి మండలంలో జరిగింది. ఇక్కడ ముఖ్యంగా జరిగిన విషయం ఏంటంటే, ఎర్రచందనం స్మగ్లర్లు అంటే చాలా కాలం తర్వాత మళ్ళీ ఎర్రచందనం అనే ఒక మాట, ఆ స్మగ్లర్లు అనే పదం బయటకు వస్తుంది. అన్నమయ్య జిల్లా ఆంధ్రప్రదేశ్ ఓబులవారిపల్లి మండలంలో జరిగింది ఈ సంఘటన. ఇక్కడ ఎస్ఐ మహేష్ గారు, వెంకటేశ్వర్లు సిఐ గారి ఆధ్వర్యము ఆదేశాల మేరకు డిఎస్పి గారు మనోజ్ రామ్నాథ్ హెగ్డే గారి ఏ, నేతృత్వంలో ఈ యొక్క కూంబింగ్ లాంటిది జరిగింది. వాస్తవంగా ఏంటంటే, పక్కా సమాచారంతో పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుంటే అక్కడ ఈ యొక్క ఎర్రచందనం స్మగ్లర్లు వారిపై తప్పించుకునే మార్గం లేక రాళ్ల దాడి చేయడం జరిగింది. ఈ రాళ్ల దాడిలో పోలీసులు చాకచక్యంగా తప్పించుకుంటూ వాళ్ళను వెంటబడి దాదాపుగా ఎర్రచందనం స్మగ్లర్లందరినీ కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది. తర్వాత కొంతమంది ప- ఓ ఇద్దరు ముగ్గురు పరారులో ఉన్నారు. వాళ్ళ కోసం కూడా వెతుకుతున్నట్లుగా సమాచారం అందింది. పోలీస్ వారు తాము సిన్సియర్గా పనిచేస్తే ఇలాంటి అద్భుతాలు ఎన్నో జరుగుతాయి. కానీ ఈ సిన్సియారిటీ, ఈ పవరు అన్ని విషయాల్లో చూపించాలా. ఏదో ఎర్రచందనం కూలీలను పట్టుకున్నాం మేము గొప్ప అనుకోవడం కాదు సార్. ఆ కూలీల వెనక ఒక పెద్ద నెట్వర్క్ ఉంటుంది. ప్లీజ్ ఆ నెట్వర్క్ను చేజ్ చేయండి మీరు. ఆ నెట్వర్క్లో చాలా పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు. వాళ్ళ వరకు మీరు రీచ్ అవ్వాలి. వాళ్ళలో ఎమ్మెల్యేలు ఉంటారో, మినిస్టర్లు ఉంటారో, లేకపోతే వేరే స్టేట్లో పెద్ద పెద్ద డాన్స్ ఉంటారో తెలియదు. కానీ అటువంటిది మీరు చేయగలిగితే పొట్టకూటి కోసం ఉండే ఈ కూలీలు ఇలాంటి పరిస్థితులకు రారు అన్నమాట. సో ఇది పోలీసులను, పోలీసుల యొక్క చర్యను అభినందించే విషయమే. ఆ, తెహల్కా న్యూస్ ప్రజలందరి తరపున కూడా పోలీసు వారిని ఏ, సమర్థిస్తూ పోలీసు వారు చేసినటువంటి పనిని అభినందించడమైనది. Thank you friends. Please Tehelka న్యూస్ను like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.